అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, హద్దు ప్రపంచంలోని పనికిరాని వ్యర్థ విషయాలను మన టైము వేస్ట్ చేసుకోరాదు. బుద్ధిలో సదా రాయల్ ఆలోచనలు నడుస్తూ ఉండాలి. అన్నా ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, ఏ పిల్లలు తండ్రి ప్రతి ఆదేశాన్ని అమలులోకి తీసుకురాగలరు? ఎవరైతే అంతర్ముఖులుగా ఉంటారో, తమను ప్రదర్శించుకోరో, ఆత్మిక నశాలో ఉంటారో వారు తండ్రి ఇచ్చే ప్రతి ఆదేశాన్ని అమలులోకి తీసుకురాగలరు. మీకు ఎప్పుడూ మిథ్యా అహంకారం రాకూడదు. లోపల చాలా శుభ్రంగా ఉండాలి. ఆత్మ చాలా బాగుండాలి. ఒక్క తండ్రితో సత్యమైన ప్రేమ ఉండాలి. ఉప్పు నీరు అనగా ఉప్పుదనపు సంస్కారము ఉండరాదు. అప్పుడు తండ్రి ఇచ్చే ప్రతి డైరెక్షన్ అమల్లోకి వస్తుంది. పిల్లలు కేవలం స్మృతి యాత్రలోనే కూర్చోలేదు. శ్రీమతానుసారంగా మేము మా ఫలిస్తాన్ స్థాపన చేస్తున్నామని పిల్లలకు గర్వం ఉంది. మురికి మొదలైన పనికిరాని వ్యర్థ విషయాలని తొలగించి వేయాలి. అనంతమైన తండ్రిని చూస్తూనే ఉల్లాసంలోకి వచ్చేయాలి. మనం ఎంతెంత స్మృతి యాత్రలో ఉంటామో అంత ఇంప్రూవ్మెంట్ వస్తూ ఉంటుంది. అరే చింటూ, తండ్రికైతే రాత్రి బొమ్మలు ఇదే ఆలోచన ఉంటుంది. ఈ చదువుతో విశ్వాన్ని ఉన్నతమైన పరీక్షలో పాస్ చేయాలి. అసలు మీ ఆత్మ శుద్ధంగా సతోప్రధానంగా ఉన్నప్పుడు శరీరం కూడా ఎంతో సతోప్రధానంగా సుందరంగా ఉండేది. రాజసం కూడా ఎంత ఉన్నతంగా ఉండేది. హద్దు ప్రపంచంలోని వ్యర్థమైన విషయాలలో మన సమయం చాలా వేస్ట్ అవుతుంది. విద్యార్థులైన మనలో వ్యర్థమైన ఆలోచనలు ఉండరాదు. కమిటీలు మొదలైనవి చాలా మంచి మంచివి తయారు చేస్తారు, కానీ యోగ బలం లేదు. మేము ఇది చేస్తాము ఇది చేస్తాము అంటూ బడాయి కబుర్లు చాలా చెప్తూ ఉంటారు. మాయ కూడా నేను వీరి ముక్కు చెవులు పట్టుకుంటాను అని అంటుంది. తండ్రిపై ప్రేమే లేదు. నరుడు కోరుకునేది ఒకటైతే అని అంటారు కదా. కనుక మాయ కూడా ఏదీ చేయనివ్వదు. మాయ చాలా మోసకారి, చెవులు కొరికేస్తుంది. పిల్లలను తండ్రి ఎంత ఉన్నతంగా చేస్తారు, ఇది ఇది చెయ్యండి అని డైరెక్షన్ ఇస్తారు. బాబా గొప్ప రాయల్ రాయల్ పిల్లలను పంపిస్తారు. కొందరు బాబా మేము ట్రైనింగ్ ఇచ్చేందుకు వెళ్ళమా అని అంటారు. అయితే బాబా చెప్తారు, పిల్లలు మొదట మీరు మీ లోపాలను తొలగించుకోండి, మాలో ఎన్ని అవగుణాలు ఉన్నాయి అని స్వయాన్ని చూసుకోండి. మంచి మంచి మహారథులను కూడా మాయ ఒక్కసారిగా ఉప్పు నీరుగా చేస్తుంది. ఇటువంటి ఉప్పుదనం ఉన్న పిల్లలు తండ్రిని ఎప్పుడూ స్మృతి కూడా చేసుకోరు. జ్ఞానంలో జ్ఞా కూడా తెలియదు. బయటికి ప్రదర్శించుకోవడం చాలా చేస్తారు. ఇందులో చాలా అంతర్ముఖులుగా ఉండాలి. కానీ చాలా మంది నడవడిక ఎలా ఉందంటే, చదువులేని జట్టు తెగవారు ఉంటారు. కొద్దిగా డబ్బుంటే వారికి నష తలకెక్కుతుంది. అరే మేము పేదగా ఉన్నాము అని కూడా అర్థం చేసుకోరు. మాయ అర్థం చేసుకోనివ్వదు. మాయ చాలా బలశాలి. బాబా కొద్దిగా పొగిడితే దానితో చాలా సంతోషిస్తారు. అన పిల్లలైన మనం ఇప్పుడు సంగమ యుగంలో ఉన్నాము. మిగిలిన వారందరూ మురికిలో పడి ఉన్నారు. చెత్త అంచుల్లో గుడిసెలు వేసుకుని మురికిలో కూర్చొని ఉంటారు కదా. ఎన్ని మురికి వాడలు తయారై ఉన్నాయి. ఇది అనంతమైన విషయము. ఇప్పుడు వాటి నుండి బయటకు తీసేందుకు శివబాబా మనకు చాలా సహజమైన యుక్తిని తెలుపుతారు. మధురాతి మధురమైన పిల్లలైన మీకు ఈ సమయంలో మీ ఆత్మ మరియు శరీరము రెండూ పతితంగా ఉన్నాయని తెలుసు కదా. ఇప్పుడు మనము బయటకు వచ్చాము. ఎవరెవరైతే బయటకు వచ్చామో వారిలో జ్ఞాన పరాకాష్ఠ ఉంది కదా. మీకు తండ్రి లభించారు, ఇంకేం కావాలి? ఈ నష ఎప్పుడైతే ఎక్కుతుందో అప్పుడు మీరు ఎవరికైనా అర్థం చేయించగలరు. తండ్రి వచ్చి ఉన్నారు. తండ్రి మన ఆత్మలను పవిత్రంగా చేస్తారు. ఆత్మ పవిత్రంగా అయితే శరీరం కూడా ఫస్ట్ క్లాస్ అనేది లభిస్తుంది. ఇప్పుడు మన ఆత్మ ఎక్కడ కూర్చుని ఉంది? ఈ మురికి ఇంట్లో కూర్చొని ఉంది. ఇది తమో ప్రధాన ప్రపంచం కదా. చెత్త అంచులోకి వచ్చి కూర్చున్నారు కదా. మేము ఎక్కడ నుండి బయటకు వచ్చాము అని ఆలోచించండి. తండ్రి మురుగు కాలువ నుండి బయటకు తీశారు. ఇప్పుడు మన ఆత్మ స్వచ్ఛంగా తయారవుతుంది. ఉండేందుకు కూడా ఫస్ట్ క్లాస్ మహలు నిర్మిస్తారు. తండ్రి మన ఆత్మలను అలంకరించి స్వర్గంలోకి తీసుకువెళ్తున్నారు. పిల్లలకు లోపల ఇలాంటి ఆలోచనలు రావాలి. తండ్రి ఎంత నష ఎక్కిస్తారు. మనము ఇంత ఉన్నతంగా ఉండేవారము, తర్వాత దిగుతూ దిగుతూ వచ్చి క్రింద పడిపోయాం. శివాలయంలో ఉన్నప్పుడు ఆత్మ ఎంత శుద్ధంగా ఉండేది. కావున మళ్ళీ పరస్పరం కలిసి త్వర త్వరగా శివాలయంలోకి వెళ్ళే ఉపాయాన్ని తయారు చేయాలి. అరే చింటూ, తండ్రి చెప్తున్నారు, పిల్లలు మీరు ఉల్టా నష ఎక్కించుకోకండి. ప్రతి ఒక్కరూ తమ తమ క్వాలిఫికేషన్ చూసుకోండి. మేము చాలా చదువుతున్నాము, ఏం సహాయం చేస్తున్నాము? కేవలం కబుర్ల పకోడీలు తినరాదు. ఏదైతే చెప్తామో అది చెయ్యాలి. ఇది చేస్తాము ఇది చేస్తాము అని ప్రగల్భాలు పలకడం కాదు. ఇది చేస్తాము అని ఈ రోజు చెప్తారు, రేపు మృత్యువు వచ్చిందంటే సమాప్తమైపోతారు. సత్యయుగంలో అయితే ఇలా చెప్పము. అక్కడ ఎప్పటికీ అకాల మృత్యువు సంభవించదు. కాలుడు అక్కడకు రాలేడు. అది సుఖధామము. సుఖధామంలోకి కాలుడు వచ్చేందుకు అనుమతి లేదు. రావణ రాజ్యము, రామరాజ్యము ఈ రెండింటి అర్థము కూడా తెలుసుకోవాలి. ఇప్పుడు మీ పోరాటము రావణునితోనే. దేహాభిమానం కూడా చమత్కారం చేస్తుంది. అది పూర్తి పతితంగా చేస్తుంది. ఆత్మ అభిమానిగా అవడంతో ఆత్మ శుద్ధంగా అవుతుంది. అక్కడ మనం ఎటువంటి మహలు నిర్మిస్తామో మనం అర్థం చేసుకున్నాం కదా. ఇప్పుడు మనమైతే సంగమ యుగంలోకి వచ్చేసాము. నెంబర్ వారుగా బాగుపడుతున్నారు, యోగ్యులుగా అవుతున్నారు. మీ ఆత్మ పతితమైన కారణంగా శరీరం కూడా పతితమైనది లభించింది. ఇప్పుడు మనలో స్వర్గ వారసత్వులుగా చేసేందుకు తండ్రి వచ్చారు. స్మృతితో పాటు దైవీ గుణాలు కూడా ఉండాలి. అలా బాబా చెప్తున్నారు, తండ్రిని స్మృతి చేస్తూ భోజనం తయారు చేయాలి అని చెప్తున్నారు. శివబాబా స్మృతి కలిగిన భోజనం ఇంకెవరికీ లభించజాలదు. ఇప్పటి భోజనానికి మహిమ ఉంది. ఆ బ్రాహ్మణులు భలే స్తుతి చేస్తారు, కానీ కొంచెం కూడా అర్థం తెలియదు. ఏదైతే మహిమ చేస్తారో దాని గురించి ఏమీ అర్థం చేసుకోరు. ఇతను రిలీజియస్ మైండెడ్ అని ఇంత మాత్రం తెలుస్తుంది, ఎందుకంటే పూజారిగా ఉన్నాడు. అక్కడైతే రిలీజియస్ మైండెడ్ అని మాటే ఉండదు. అక్కడ భక్తి ఉండదు. భక్తి అంటే ఏమిటో ఎవరికీ తెలియదు. జ్ఞానము, భక్తి, వైరాగ్యము అని అనేవారు. ఎంత ఫస్ట్ క్లాస్ పదాలు. జ్ఞానం పగలు, భక్తి రాత్రి. తర్వాత రాత్రితో వైరాగ్యం కలుగుతుంది కనుక పగల్లోకి వెళ్తారు. ఎంత స్పష్టంగా ఉంది. ఇప్పుడు మనము అర్థం చేసుకుంటే మోసపోము. అరే చింటూ, బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే మనము శ్రీమతానుసారం మన ఫరిస్తాన్ స్థాపన చేస్తున్నాము అనే శుద్ధమైన గర్వము సదా ఉండాలి. పనికిరాని వ్యర్థ మాటలను వదిలి గొప్ప ఉల్లాసంగా ఉండాలి. తమ ఆలోచనలను చాలా ఉత్తమంగా ఉంచుకోవాలి. చాలా మంచి రాయల్ యూనివర్సిటీ మరియు హాస్పిటల్ తెరిచే ఏర్పాట్లు చేయాలి. తండ్రికి గుప్తమైన సహాయకులుగా అవ్వాలి. తమను ప్రదర్శించుకోరాదు. అలా బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే నిమిత్తంగా ఏ సేవ చేస్తున్నా బేహద్ వృత్తి ద్వారా వైబ్రేషన్లను వ్యాపింపచేసే బేహద్ సేవాదారి భవ. ఇప్పుడు బేహద్దును పరివర్తన చేసే సేవలో తీవ్ర వేగాన్ని తీసుకురావాలి. చేస్తూనే ఉన్నాము. ఎంత బిజీగా ఉన్నామంటే సమయమే లభించడం లేదని కాదు, కానీ నిమిత్తంగా ఉండి ఏ సేవ చేస్తున్నా బేహద్ యొక్క సహయోగులుగా అవ్వవచ్చు. కేవలం వృత్తి బేహద్దులో ఉంటే వైబ్రేషన్లు వ్యాపిస్తూ ఉంటాయి.